Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం చౌమహాల్లా ప్యాలెస్ మరియు విక్టోరియా హోమ్ల గురించిన కొంత సమాచారాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ఒకసారి చూద్దాం. చౌమహాల్లా ప్యాలెస్ చార్మినార్ దగ్గరలోని లాడ్ బజార్ తర్వాత కొద్ది దూరంలో యూరోపియన్ శైలిలో నిర్మించిన నాలుగు ప్యాలెస్ల చౌమ నాలుగు ప్యాలెస్ల సముదాయమే చౌమహల్లా. ఈ ప్యాలెస్ను మక్కా మసీదు వెనక ప్రాంతంలో రెండు పాయింట్ తొంభై లక్షల గజాల విస్తీర్ణంలో నిర్మించారు. రెండు పాయింట్ తొంభై లక్షల గజాల విస్తీర్ణంలో నిర్మించారు. మొదట నిజాం అలీ కాలంలో ఈ ప్రాంతంలో కిల్విత్ ప్యాలెస్ను నిర్మించారు. కిల్విత్ అంటే ఏకాంత ప్రదేశమని అర్థం. ఇక ఐదో నిజాం అఫ్జలుద్దౌలా ఇరాన్లో షా ప్యాలెస్ను ఆధారంగా చేసుకొని షా ప్యాలెస్ను ఆధారంగా చేసుకొని కిల్విత్ ప్యాలెస్ ఉన్న ప్రాంతంలో చౌమహల్లా ప్యాలెస్ను నిర్మించారు. ఐదవ నిజాం అఫ్జలుద్దౌలా ఈ చౌమహల్లా ప్యాలెస్ను నిర్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏడవ నిజాం నిజాం అలీ ఖాన్ దీనికి మరమ్మతులు చేయించి ఈ ప్యాలెస్ను మరింత సుందరంగా తీర్చిదిద్దారు. చౌమహల్లా అనగా నాలుగు అందమైన భవనాల సముదాయం. అవి అఫ్తాబ్ మహల్, మహబ్ద్ మహల్, తహనీహద్ మహల్, అఫ్జల్ మహల్. ఇది చౌమహల్లా ప్యాలెస్ను గురించిన సమాచారం. ఇక విక్టోరియా హోం, నిజాం ప్రభువు పదహారు ఎకరాల విస్తీర్ణంలో అనాథ పిల్లల కోసం ఈ విక్టార్ మెమోరియల్ హోమ్ను, ఇండస్ట్రియల్ స్కూల్ను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల రెండులో విక్టోరియా మహారాణి మరణానంతరం ఆమె పేరు మీదుగా ఒక మెమోరియల్ హోమ్ను స్థాపించాలనే ఉద్దేశంతో హైదరాబాద్లో విక్టోరియా హోమ్ను ఏర్పాటు చేశారు. ఆరో నిజాం మహబూబ్ అలీ ఖాన్ ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ పద్దెనిమిది వందల తొంభై ఆరులో ప్రస్తుతం గడ్డి అన్నారం మార్కెట్ ఎదురుగా ఉన్న ప్రదేశంలో తన విశ్రాంతి కోసం ఒక భవన నిర్మాణాన్ని ప్రారంభించారు. కొంత భాగం నిర్మాణం అయిన తర్వాత భవనాన్ని పరిశీలించడానికి మీర్ మహబూబ్ అలీ ఖాన్ వెళ్ళిన సమయంలో ఏదో అశుభం జరిగిందని దాని నిర్మాణాన్ని నిలిపివేయించాడు. బ్రిటన్ రాణి విక్టోరియా పంతొమ్మిది వందల రెండులో మరణించిన అనంతరం హైదరాబాద్లోని British resident general Sir David Barr ఆమె స్మృత్యార్థం హైదరాబాద్లో మెమోరియల్ను ఏర్పాటు చేయాలని సంకల్పించాడు. ఈ విషయాన్ని మీర్ మహబూబ్ అలీ ఖాన్కు తెలియజేయగా అసంపూర్తి నిర్మాణ భవనాన్ని పూర్తి చేయించి సర్ డేవిడ్ బార్కు అప్పగించారు. సర్ డేవిడ్ బార్ వరంగల్లో నిర్వహిస్తున్న అనాథ ఆశ్రమాన్ని ఈ భవనంలోనికి మార్చి పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల ఐదు జనవరి ఒకటిన Victoria Memorial Home for Orphans అనే పేరు పెట్టారు. Victoria Memorial Home for Orphans అనే పేరు పెట్టారు. ఇది ఫ్రెండ్స్ చౌమహల్లా ప్యాలెస్ మరియు విక్టోరియా హోమ్లను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.